హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు రొటీన్ లాగా చేస్తున్నాను, టిఫిన్ చేస్తున్నాను చూడండి. సింపుల్గా ఉంటుందని బొంబాయి బియ్యం రవ్వతో ఉప్మా చేసి చూపిస్తున్నాను మీకు. ముందు రెండు పావులు బియ్యం తీసుకున్నాను. పచ్చిగా నూక ఆడుకోవాలి, దీన్ని జల్లించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేశాను. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం అండి. ఇది వేడెక్కాలి. వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు తీసుకుందాం. నేను చిన్న ఆవాలు తీసుకున్నాను. పెద్ద ఆవాలు ఉంటే పెద్ద ఆవాలు కూడా తీసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, ఇవి చిటపట్లాడాలి. ఈలోగా మనం బొంబాయి చట్నీ చేసుకుందాం. మీ టిఫిన్లోకి చిన్న చింతపండు నానబెట్టుకోవాలి. నేను దీంట్లో టమాటా అది వేయట్లేదు, నానబెట్టి చూపిస్తాను. సింపుల్గా చేస్తున్నాను బొంబాయి చట్నీ. కొంచెమే నానబెట్టుకోండి, మరి పుల్లగా ఉన్నా బాగోదు. ఇవి చిట్పట్లాడుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మిగతా పోపు సామాన్లు వేసుకుందాం. కొంచెం పలుకులు వేసుకుందాం. అలాగే శనగపప్పు వేసుకుందాం. మినపప్పు కూడా వేసుకుందాం. కారం తగ్గట్టు మనం పచ్చిమిర్చి అల్లం కూడా కట్ చేసుకుందాం. దానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇలా చెప్పి కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు రెండు ఎక్స్ట్రా వేసుకోండి. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది ఉప్పుపిండి. దీనికి బియ్యం అవి కడిగి నానబెట్టి ఆరబెట్టి రవ్వ చేసుకోక్కర్లేదు, పచ్చిదైనా బాగానే ఉంటుంది రవ్వ. ఒకసారి దీన్ని కలుపుకుందాం. పోపు అంతా వేగిపోయింది. ఇలా పచ్చిమిర్చి చీరికలు చేసి పెట్టుకోవాలి. అలాగే అల్లం కూడా వేసుకోవాలి కొంచెం. రెండు వేసిస్తున్నాను.
నేను దీంట్లో ఉల్లిపాయ అది ఏం వేయనండి, సింపుల్గానే చేస్తున్నాను. పచ్చిమిర్చి అల్లమే వేస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిపాయ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి అయితే వేగిపోయి ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. పోస్తున్నాను. ఇందులో సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ పడుతుందండి, ఎందుకంటే ఉడికేటప్పటికి కొంచెం చప్పబడిపోతుంది ఇది. కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పెసరపప్పు కూడా వేసుకోండి. ఒకసారి కలిపి పెట్టేసుకొని నీళ్ళు వేడెక్కాలి, ఉడకనిద్దాం. ఇలాగా సింపుల్గా బొంబాయి చట్నీ చేసుకుందాం. ముందు ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. దీనిలో కొంచెం ఆవాలు వేసుకోవాలి. అది ఏం అక్కర్లేదు. ఎండుమిరపకాయలు వేసుకుందాం రెండు. అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అల్లం ముక్కలు ఇలా చిన్న చిన్న తరుక్కోండి, బాగుంటుంది. అల్లం ముక్కలు కొంచెం వేగాలి. వేగుతుంటాయి. ఈలోగా మనం శనగపిండి కలుపుకుందాం. దీంట్లో శనగపిండి వేసుకుందాం. పలచగా కావాలంటే కొంచెం తక్కువ పిండి పెట్టుకోండి, కొంచెం తిక్కుగా కావాలంటే కొంచెం ఎక్కువ పెట్టుకోండి పిండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. చింతపండు నీళ్ళల్లో నానబెట్టాం కదా, ఇదే ఇలా పిసుక్కొని ఈ వాటర్తోనే మనం శనగపిండి కలుపుకోవాలి. పోపు అయితే వేగిపోయిందండి. పోపు ఇలా వేగాలి, కారం ఉండదు పచ్చిమిర్చి అవిని. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఉండ లేకుండా కలుపుకోవాలి శనగపిండిని ఇలాగా. ఇప్పుడు ఇది ఇందులో పోసేసుకుందాం.
దాన్ని బట్టి చేసుకోండి. మీడియంగా ఉంటే బాగుంటుంది. ఇలా పలచగా చేసుకున్నాం అంటే ఉడికేసరికి కొంచెం దగ్గర పడుతుంది. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసేసుకుందాం. నీళ్ళు అయితే మరుగుతున్నాయి. పెసరపప్పు వేసాం కదా, కొంచెం ఉడకాలి నీళ్ళు. నీళ్ళు అయితే మరిగిపోయి ఇలా రావాలండి. నీళ్ళు ఇలా ఇదవ్వాలి, వేడెక్కాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే నూక పొడి పొడిగా వస్తుంది ఉప్పు పిండి. ఇప్పుడు మనం ఇందాక ఆడి పెట్టుకున్నాం కదా నూక, ఇది జల్లించి పెట్టుకున్నాను నేను నూక. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కోట బియ్యం అయితే తడిపి ఆరబెట్టుకొని నూక ఆడుకోండి. మామూలు ఈ రైస్ అయితే అక్కర్లేదు, సన్న సన్న బియ్యం అయితే అక్కర్లేదు, మామూలు పచ్చి బియ్యం ఆడుకోవచ్చు. కరెక్ట్గా సరిపోయింది. ఇది కొంచెం ఉడకనిద్దాం, మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టుకుందాం. చట్నీ అయితే ఉడుకుతున్నది. ఇది ఇంకా చిక్కబడాలండి. చిక్కబడ్డాక చూద్దాం. బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, ఉప్పిండిలోకైనా, ఉప్మాలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయ అది వేసుకోవచ్చు, టమాటా అదిను. నేను ఏమీ లేకుండా చేశాను ఈరోజు, అవేం వేయలేదు, సింపుల్గా చేశాను. ఇదైతే అయిపోయింది, కట్టేద్దాం. ఉప్పుడు పిండి కూడా అయిపోయింది. చూసారు కదా ఇలా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇలా పొడి పొడిగా వస్తుంది, అతుక్కోకుండాను బాగుంటుంది. దీంట్లో కొంచెం పసుపు నిమ్మకాయ పిండుకుంటే పులిహోరగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఇష్టమైన వాళ్ళు ఇలా తినచ్చు, అలా ఇష్టమైతే అలా తినచ్చు. అయిపోయిందండి. ఇది కూడా కట్టేద్దాం. ఒక్క నిమిషం ఉంచి కట్టేద్దాం. ఫస్ట్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
ఇలా ఒకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో కలుపుకొని ఆయిల్ వేసుకుంటూ ఉండాలండి. వేసుకుంటూ ఉంటే మనకి పొడి పొడిగా వస్తుంది ఉప్పిండి. దీనికైతే ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడైనా ఉండ ఉండలుగా ఉంటే ఇలా చిలిపేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల నుంచి ఆపేసుకుందాం. ప్లీజ్ ఇదైతే ఒక నిమిషం ఉండి ఆపేద్దాం. చట్నీ అయితే అయిపోయింది.